Praise the lord. కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఆరో వచనములు. దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను నన్ను రక్షింపుము. నిలికయ్యని అగాధమైన దొంగ ఊబిలో ఊబిలో నేను దిగిపోవుచున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచి ఉన్నవి. నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను. నా గొంతుక ఎండిపోయెను. నా దేవుని కొరకు కనిపెట్టుకొనుట చేత నా కన్నులు క్షీణించిపోయెను. నిర్నిమిత్తముగా నా మీద పగపట్టు వారు నా తల వెంట్రుకల కంటే విస్తారంగానున్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకొనని దానిని బట్టి ఇచ్చుకొనవలసి వచ్చెను. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసి ఉన్నది. నా అపరాధములు నీకు మరుగైనవి కావు. ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు నీ కొరకు కనిపెట్టుకొను వారికి నా వలన సిగ్గు కలుగనీయకుము. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదుకు వారిని నా వలన అవమానమును నొందనీయకుము. నీ నిమిత్తము నేను నిందనొందిన వాడినైతిని, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. నా సహోదరులకు అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడనైతిని. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది. నీ నిమిత్తము నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడి ఉన్నవి. ఉపవాసం ఉండి నేను కన్నీరు విడవగా అది నాకు నిందాస్పదమాయెను. నేను గోనెపట్ట వస్త్రము కట్టుకొనగా అది వారికి హాస్యాస్పదమాయెను. గుమ్మంలో కూర్చుండు వారు నన్ను గూర్చి మాట్లాడుదురు, త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు. యెహోవా, అనుకూల సమయమందు నేను నిన్ను ప్రార్థించు ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృప బాహుల్యతను బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఏ దేవా, నేను నేను దిగపోకుండానట్లు ఊబిలో నుండి నన్ను తప్పింపుము. నా పగవారి చేతిలో నుండి, అగాధ జలములలో నుండి నన్ను తప్పింపుము. నీటి వరదలు నన్ను ముంచకుండా నన్ను ముంచనీయకుము. అగాధ సముద్రములు నన్ను మృంగనీయకుము. గుంట నన్ను మృంగనీయకుము. యెహోవా, నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. నీ సేవకుడికి విముఖుడవై ఉండకుము. నేను ఇబ్బందిలోనున్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము. నా శత్రువులను చూసి నన్ను విడిపింపుము. నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగెనని నీకు తెలిసే ఉన్నది. నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు. నిందకు నా హృదయము బద్దలాయెను. నేను బహుగా కృషించి ఉన్నాను. కరుణించు వారి కొరకు నేను కనిపెట్టుకొంటిని కానీ ఎవరునూ లేకపోయెను. ఓదార్చు వారి కొరకు నేను కనిపెట్టుకొంటిని కానీ ఎవరును కానరాయిరి. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి. నాకు దప్పి అయినప్పుడు చిరకను చిరకను త్రాగించిరి. వారి భోజనము వారికి ఉరిగా నుండునుగాక. వారు నిర్బలులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగా నుండునుగాక. వారు చూడకుండానట్లు వారి కన్నులకు చీకటి కమ్మును కమ్మునుగాక. వారి నడుములకు ఎడతెగని వణుకును పుట్టించుము. వారి వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము. నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక. వారి పాలము పాడైపోవునుగాక. వారి గుడారములలో ఎవడును ఉండకపోవుదురుగాక. నీవు మొత్తిన వారిని వారు తరుముచున్నారు. నీవు కల నీవు గాయము చేసిన దానిని వివరించుచున్నారు.
వా వివరించుచున్నారు. దోషము మీద దోషము వారికి తగలనీయకుము, నీ నీతిని వారికి అందనీయకుము. జీవగ్రంథంలో నుండి వారి పేరులను తుడిపిపెట్టుము, నీతిమంతుల పట్టికలో నుండి వారి నీతిమంతుల పట్టికలో వారి పేర్లను వ్రాయకుము. బాధపడి నేను బాధపడిన వాడినై వ్యాకుల చెందుచున్నాను. దేవా, నీ కృప నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. ఎద్దుల కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను యెహోవా అది యెహో అది యెహోవాకు ప్రీతికరము. బాధపడు వారు దానిని చూచి సంతోషించుదురు. దేవుని వెదుకు వారలారా, మీ ప్రాణము తెప్పరిల్లునుగాక. యెహోవా దరిద్రుల మొరను ఆలకించువాడు. యెహోవా దరిద్రుల మొరను ఆలకించువాడు. ఖైదులో నుంచబడిన తన వారిని ఆయన త్రోసివేయు ఆయన తృణీకరించువాడు కాడు. దేవుడు సీయోనుకు రక్ష దేవుడు సీయోనును రక్షించును. ఆయన యూదా పట్టణములను కట్టును. ఆయన యూదా పట్టణములను కట్టును. జనములు జనములు అందులో నివసించును, అది వారి వశమగును. నీ సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకొందురు. ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించుదురు. Thank you.